కోట్లు ఖర్చు చేసి మరీ లావణ్య త్రిపాఠిని ఏడ్పించిన పవన్ కళ్యాణ్, చిరంజీవి గారు. అయితే లావణ్య త్రిపాఠి సీమంతం వేడుకలు పవన్ మరియు చిరంజీవి గారు ఘనంగా జరిపించినట్టు కొన్ని ఫొటోస్ అయితే నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి. అయితే లావణ్య త్రిపాఠి మెగా కోడలిగా అడుగుపెట్టి ఏడాదికే తాను తల్లి కాబోతున్నట్టుగా గుడ్ న్యూస్ ని అభిమానులకి షేర్ చేసింది. మొదట లావణ్య త్రిపాఠి మెగా ఫ్యామిలీకి తగిన కోడలు కాదని, తను సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ కాబట్టి కోడలిగా మెగా ఫ్యామిలీకి వర్కౌట్ అవ్వదు అంటూ చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. వాటన్నిటిని ఎదుర్కొంటూనే ఒకవైపు సినిమాల్లో నటిస్తూ మెగా కోడలిగా తానంటూ ఏంటి అనేది ప్రూఫ్ చేసుకుంది. అయితే పెళ్ళైన ఏడాదికే పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్టు వరుణ్ మరియు లావణ్య అభిమానులకి గుడ్ న్యూస్ని తెలియజేశారు. అయితే ఇక ప్రస్తుతం లావణ్య త్రిపాఠికి ఘనంగా సీమంతం వేడుకలు జరిగినట్టు కొన్ని ఫొటోస్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఏది ఏమైనా సరే మెగా కోడలిగా అడుగుపెట్టి తనకంటూ సినీ ఇండస్ట్రీని కూడా పక్కన పెట్టకుండా కెరియర్ని, ఫ్యామిలీ లైఫ్ని ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు. అయితే మామలిద్దరి చేతిపైన సీమంతం జరగడంతో లావణ్య గారు ఎమోషనల్ అయ్యారట. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.